ఈ విషయంలో మాత్రం నేను ఎప్పుడు మా అత్తయ్య చేత తిట్లు తింటూనే ఉంటా. నాకేమో రెండు ఆపరేషన్లు కాబట్టి మా అత్తయ్య పచ్చళ్ళు ఎక్కువ తినొద్దంటది. నేనేమో అవి తినకుండా ఉండనే ఉండలేను. పచ్చళ్ళు ఎక్కువ తింటే వేడి చేసి కుట్లు నొప్పులు వస్తాయని మా అత్తయ్య బాధ. అత్తయ్య కాల్ చేసి మాట్లాడినప్పుడు అత్తయ్య నన్ను ఖచ్చితంగా అడుగుతది, ఇవాళ ఏం కూర చేసావని. పచ్చడి అని చెప్పాను అనుకోండి, ఎన్నిసార్లు చెప్పినా వినవు నువ్వు అని తిడుతది. అసలు ఇంక చింతకాయ పచ్చడి నూరానంటే అయిపోయానే నేను. అదేంటోనండి, అసలు ఎన్ని కూరలున్నా సరే ఒక్క ముద్ద పచ్చడితో తింటే అసలు ఏదో తృప్తిగా కడుపు నిండా తిన్న ఫీల్ వస్తుంది నాకు. యాక్చువల్ గా ఇవాళ నేను ఆఫ్టర్నూన్ లంచ్ లోకి పాలు బీరకాయ కర్రీ వండాను. బట్ ఎందుకో నాకు పండు మిరపకాయల పచ్చడి తినాలనిపించి మళ్ళీ టమాటాలు వేసి పచ్చడి కూడా నూరుకున్నాను. నాకున్న ఒక గుడ్ హ్యాబిట్ ఏంటంటే నేను పచ్చళ్ళు ఎంత ఇష్టంగా తింటానో మజ్జిగ ఇంకా అంతకంటే ఎక్కువగా తాగుతాను. సో దానివల్ల నేను పెద్ద ఎఫెక్ట్ అవ్వను. మా అత్తయ్య ఏంటంటే ఏదైనా ప్రాబ్లం వచ్చిన తర్వాత బాధపడడం ఎందుకు, ముందు నుంచే జాగ్రత్తగా ఉండు అని చెప్తారు. ఏదో సామెత ఉంది కదా, పెద్దవాళ్ళ మాట చద్దన్నం మూట అని. చద్దన్నంలో కూడా కాస్త పచ్చడి నంచుకొని తింటే బాగుంటది అంటాను నేను. మరి మీరేమంటారు?